Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. ఏంది బండి వదిలిపెట్టి బ్యాగ్ వేసుకొని నడుచుకుంటూ వస్తాను అని అనుకుంటారా? ఏం లేదు, నిన్న అన్లోడింగ్ దగ్గర బండి నరేష్ అన్న నుంచేసి నేను హైదరాబాద్కి షిఫ్ట్ అయినా అనమాట. సో రూమ్కి వెళ్ళి వస్తూ ఉన్నాను. అన్లోడ్ చేసి అన్న మళ్ళీ భువనగిరి దగ్గరికి అయితే వచ్చి లోడ్ అయితే చేయించిండు అనమాట. బండి లోడ్ చేయించిండు. నిన్న పొద్దున్నే పోయింది బండి లోడ్కి, కాకపోతే పొద్దుగాల లో లోడ్ అయితే కాలేదు, నైట్ లోడ్ అయిపోయింది. ఇంతకుముందు పొద్దుగాల పదకొండింటికి అయితే పేపర్స్ అయితే వచ్చేసినాయి. నేను ఏమంటే పొద్దుగాల లేచి నేను కూడా బయలుదేరిపోయినా. సో బండి వచ్చేసి అటు వెనక చూడండి, వెనకుంది, అక్కడ కార్ అవతల బండి అయితే ఉంది. సో నరేష్ అన్న వచ్చి ఒక ఐదు నిమిషాలు అయితే అవుతూ ఉంది. మనకు లోడ్ అయిందని ఫోన్ చేయగానే ఏమంటే బ్యాగ్ వేసుకొని హ్యాంగర్కున్న షర్ట్ వేసుకొని వస్తూనే ఉన్నా. సో మా బామ్మర్ది కూడా షర్ట్ కూడా లేకుండా వస్తాను. మా బామ్మర్ది గాడు హ్యాంగర్కున్న షర్టు అంటే వాళ్ళ రూమ్లో హ్యాంగర్ లేదట ఫస్ట్, అందుకని ఇక దానికి ఎట్లా షర్ట్ లేదని షర్ట్ లేకుండానైతే వస్తాడు. సో బండి దగ్గరికి వెళ్ళిపోదాం, లోడ్ ఎట్లయింది ఏం కథ ఒకసారి అయితే చూసుకొని బయలుదేరిపోదాం. మన లోడ్ వచ్చేసి ఇప్పుడు కోరుకోళ్ళకి అయితే వెళ్తా ఉన్నాం. ఆ చేపల మీద వేసుకొని చేపల చెరువుల దగ్గరనైతే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మన రూట్ వచ్చేసి డైరెక్ట్ ఇక్కడ నుండి ఇప్పుడు ప్రస్తుతానికి మనం రాయగిరి దగ్గరనే యాదగిరిగుట్ట బస్ ఎక్కి రాయగిరి బ్రిడ్జి కిందనైతే దిగి పాదయాత్రనైతే చేస్తాను. మన రూట్ వచ్చేసి పాదయాత్ర అంటే తెలుసుగా, పాదాల మీద నడిచే యాత్ర. కాకపోతే షూ వేసుకున్నా. వయా తొర్రూరు ఇంటి దగ్గర బాబు వచ్చిండు. బాబు ఆల్రెడీ అటు పోయిండు, అన్లోడ్ చేసుకున్నాడు, మళ్ళీ పుల్ల లోడ్ వేసుకొని ఇంటి దగ్గర కూడా వచ్చిండు అనమాట. సో వెళ్ళి గ్రీజ్ కొట్టించేసుకొని ఫుడ్ ఇట్లా ప్రిపేర్ చేసుకొని అయితే బయలుదేరిపోదాం పదండి. సో ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అమ్మా కిలోమీటర్ పైన వచ్చినట్టున్నాం కదా అప్పుడే. ఇక్కడ మొత్తం ఇసుక బండ్లు పార్కింగ్ అయితే పెట్టేసి అయితే ఉన్నారు. డీడీలు పడితే కథం ఇక ఉరుకుడే, ఇక నాన్ స్టాప్ ఉరుకుతారు ఇక. సో పంచర్ షాప్ అయితే ఉంది ఇక్కడ. ఆ పంచర్ షాపు పెద్ద పార్కింగ్, అన్ని బండ్లు తాళాలు వేసే ఉన్నాయి. డీడీలు పడితే కథ ఎమ్మడే పద్మనాభ సింహ అన్నట్టు ఓనర్ డ్రైవర్కి ఫోన్ చేయగానే బాబు అనుకుంటే లేచి ఉరికొచ్చుడే ఉంటుంది ఇక.
పద్మనాభ సింహ.
టోల్ రోడ్డు మొదలవుతుంది. జనగాం ముప్పై రెండు కిలోమీటర్లు. జనగాం ముప్పై రెండు కిలోమీటర్లు అంటే జనగాం నుండి మళ్ళా అటు వెలిశాల, వెలిశాల నుండి తొర్రూరు, తొర్రూరు నుండి బీర్షెడ్గూడెం. ఇక బయలుదేరడం వచ్చేసి నైట్ బయలుదేరుతాం. గ్రీజ్ కొట్టించేసుకొని నిమ్మలంగా నైట్ బయలుదేరితే తెల్లారిసరికి అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళొచ్చు. అన్న నమస్తే. ఏ తక్కువ నా రెండు కిలోమీటర్ నడిచిన దగ్గర దగ్గర. ఏం కాలే ఇక పా. నమస్తే. చలో రావా, ఎన్నో ఉంటావా? Okay right, bye. Water ఉన్నాయి, అయిపోయినాయి. ఉంటావు బాటిల్ బాబు.
ఇప్పుడు ఇక్కడ నుండి మన డైరెక్ట్ రూట్ వచ్చేసి జనగాం, జనగాం నుండి రైట్ సైడ్ తీసుకుంటే మొండ్రాయి అయితే వెళ్తాం అన్నమాట. మొండ్రాయి నుండి లెఫ్ట్ సైడ్ తీసుకొని వయా కొడకండ్ల వెలిశాల నుండి అయితే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మొండ్రాయి నుండి లెఫ్ట్ సైడ్ తీసుకొని వెళ్తే మనకు టోల్ గేట్ అయితే ఒకటి తప్పియొచ్చు. సో ఇప్పుడు మొండ్రాయి నుండి లెఫ్ట్ సైడ్ తీసుకొని ఈ రూట్లోనైతే వస్తూ ఉంటే ఇద్దరు మందుబాబులు అయితే మనకు బండి అయితే అడ్డం వచ్చేసి అసలు బండి పోనీయకుండా అయితే చేస్తూ ఉన్నారు. చూస్తే వయసుకు ఒక నలభై ఐదు యాభై సంవత్సరాలు అయితే ఉంటాయిలే కానీ చిన్న పొలగాళ్ళ కంటే అధ్వానం అయితే చేస్తూ ఉన్నారు. మన వీడియో తీస్తారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అని ఒకసారి పాజ్ చేసుకొని చూడొచ్చు వాళ్ళను. అండ్ హైదరాబాద్లో మన బండి ఐరన్ అన్లోడ్ అయింది కదా, దానికి సంబంధించిన రిసీవ్డ్ అయితే ఇక్కడ మనం కొరియర్ చేయడానికి అయితే వచ్చాము. ఎందుకంటే ఒక ten thousand rupees received balance అయితే అయిపోయారు. మిగిలిన అమౌంట్ అంతా అదే రోజు లోడ్ అయిన రోజే మనకు అడ్వాన్స్ రూపంలో అకౌంట్లోకి అయితే వేయడం అయితే జరిగింది. ఇక్కడ తొర్రూరులో కంటేపాలెం రోడ్కి డిటిడిసి కొరియర్ సెంటర్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి మళ్ళీ నాగపూర్కి ఈ కొరియర్ అయితే చేయాలి. ఇందులో ఈ రెండు వందల యాభై మళ్ళీ మనకే బొక్క. సో ఈ కొరియర్ సిస్టమ్స్ తీసేసి రిసీవ్డ్ డైరెక్ట్ వాట్సాప్లో మనం పంపిస్తే అమౌంట్ వేసేటట్టు ఉంటే బాగుంటుందని అయితే నా ఆలోచన. ఒకసారి మీరు కూడా మీ ఆలోచన అయితే చెప్పండి. మనం నాగపూర్ నుండి హైదరాబాద్కి ఐరన్ లోడ్ వేసుకొని వెళ్ళి మళ్ళీ చేపల మీద లోడ్ వేసుకొని అయితే వస్తూ ఉన్నాం కదా. బాబు కూడా నాగపూర్లో అన్లోడ్ చేసేసుకొని అక్కడ దగ్గరలో డోంగర్గావ్ అని చెప్పేసి ఒక ఊరైతే ఉంటుంది, అక్కడ నుండి టింబర్ అయితే వేసుకొని తెనాలి అయితే వెళ్ళాడు బాబు. తెనాలి వెళ్ళి అక్కడ అన్లోడ్ చేసేసుకొని దాని పక్కన రామలింగవరం అని చెప్పేసి ఒక ఊరైతే ఉంటుంది అద్దంకి దగ్గరలో. అక్కడ అద్దంకి దగ్గర నుండి మనకు సుబాబు కర్ర బల్లర్షాకి అయితే లోడ్ చేసుకొని అయితే రావడం అయితే జరిగింది. ఈ అద్దంకి సైడ్ అయితే ఈ లోడింగ్ విధానం అయితే నాకు నచ్చదు, ఎందుకంటే మొత్తం ఇట్లా బయటికి పాసుకపోయేటట్టు అయితే వేస్తారు. సో అదేవిధంగా వేయడం వల్ల బాబుకి ఇట్లా బ్యాక్ సైడ్ ఉన్న కర్రలకు చెట్లు తాకేసి నిలువుగా నిలబెట్టిన కర్రలు మొత్తం అటు బ్యాక్ సైడ్ ఒరగడం అయితే జరిగింది. వాటిని వచ్చేసి మేము తాడు కట్టేసి ఆ తాడును పైనుండి నా బండి నుండి తీసేసుకొని రై నాకు లెఫ్ట్ సైడ్కి కట్టుకొని ఆ కర్రలను అయితే ముందుకు లాగడానికి అయితే ప్రయత్నించాము. సో సక్సెస్ఫుల్గా మేము చేసిన ప్రయత్నం అయితే ఓకే అయితే అయిందనమాట. ఎందుకంటే ఈ మొత్తం ఇట్లా బయటికి హై ప్రొజెక్షన్ వచ్చే విధంగానైతే చేస్తూ ఉంటారు. అండ్ ప్రస్తుతానికి వచ్చేసి వరంగల్ నుండి కరీంనగర్ రోడ్డు అండ్ అంతేకాకుండా బల్లర్ష మన వాంకిడి ఉంది కదా, వాంకిడి దాటినాక లకడ్కోట్ చెక్ పోస్ట్ అయితే ఉంది కదా, ఆ లకడ్కోట్ చెక్ పోస్ట్ నుండి బల్లర్ష బామని వరకు కూడా రోడ్డు అయితే మొత్తం అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. లోడింగ్ అయితే ఈ విధంగా వేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారన్నమాట డ్రైవర్స్. కాబట్టి కొంచెం వాళ్ళు కూడా లోడ్ చేసే పద్ధతిని ఏమన్నా మార్చుకుంటే బెటర్. ఇటు మన నందిగామ సైడ్ అయితే ఇట్లా పడవేసినట్టు అయితే వేస్తారన్నమాట ముందుకు.
ఆ, ఆ విధంగా వేస్తే బండి అయితే మంచిగా నీట్గా ఎక్కడ ఇబ్బంది పడకుండా పోతది. కొంచెం ఇట్లా వేస్తేనే డ్రైవర్స్ అయితే చాలా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటది. సో ఈ విధంగానైతే తాడు కట్టేసి, అంటే నేను రీసెంట్గా ఒక కొత్త తాడు అయితే తీసుకున్నా. సో కొత్త తాడు అయితే ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి ఈ విధంగా అటు బ్యాక్ సైడ్ పోయిన కర్రలకు ఈ విధంగా తాడు కట్టేసి మళ్ళీ నా బండికి ఇటు లెఫ్ట్ సైడ్కి మళ్ళీ దాన్ని కట్టేసి ఈ విధంగా లాగుతూ ఉన్నాము. ఈ విధంగా లాగితే మళ్ళీ కర్రలు పెట్టినప్పుడు ఎలా ఉన్నాయో అదే విధంగానైతే సెట్ అవుతాయి. సో మరి మీరు మంచిగా వెళ్ళొచ్చు కదా, ఎందుకు మరి చెట్లకు తాకించుకుంటే వెళ్ళడం అని చెప్పేసి మీకు డౌట్ అయితే రావచ్చు. చెట్లకు కావాలని అయితే ఎవరు తాకాడు. నైట్ టైం వచ్చేటప్పుడు ఏదో ఒక ఫిక్స్డ్ రోడ్లు అలాంటి రోడ్స్ అయితే ఉంటాయి. అలాంటి రోడ్లలో మనం హై ప్రొజెక్షన్ ఉందని చెప్పేసి లైట్ ఆఫ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసి మనం ఇండికేషన్ ఇచ్చినా కూడా ఎదురుగా వచ్చే వెహికల్స్ మీదికి వచ్చినప్పుడు తప్పదిగా మనం లెఫ్ట్కి పోవాల్సిందే. ఆ లెఫ్ట్కి పోయి ఊపినప్పుడు ఈ లెఫ్ట్కు బ్యాక్ సైడ్ ఉన్న కర్రలు అనేటివి చెట్లకు తాకడం అయితే జరుగుతూ ఉంటాయి. సో అనే ముందు మనం కూడా రోడ్డు మీద పోయేటప్పుడు మంచిగా పోతున్నామా లేదా అని చెప్పేసి మనం కూడా ఆలోచించుకోవాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం బాబు లోడింగ్ని అయితే అంతా సెట్ చేసేసి సో నైట్ అయితే బయలుదేరిపోయా ఉన్నమాట మేము.
నువ్వక్కడ నేనిక్కడ పాటెక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా.
మమ్మల్ని ఎందుకు ఇలా ఊరికే బాధ పెడతావు? మాటి మాటికి అడిగినంత మాత్రం డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయిరా?
పార్టీకి అయితే ఫోన్ చేయడం అయితే జరిగింది అనమాట నిన్న సాయంత్రం మనం బయలుదేరే టైంలో. సో ఆయన అయితే ఒక అడ్రస్ అయితే చెప్పాడు, ఈ పలానా ప్లేస్కి అయితే వచ్చి ఉండమని చెప్పేసి. కోరుకొల్లులో ఒక ఇండియన్ ఆయిల్ బంక్ అయితే ఉంటుంది, అక్కడికి రమ్మన్నాడు. కాకపోతే ఇక్కడ మా బండితో పాటు ఇంకో బండి అయితే లోడ్ అయితే అయింది. ఆ, ఆ బండి అయితే మనకు ఇక్కడ కొంచెం ముందే అయితే ఆపుకున్నాడు ఆ అన్న. సో ఇక ఆ అన్న ఇక్కడనే ఉన్నాడు కదా, ఆ అన్నది కూడా అంటే ఇద్దరిది ఒకళ్ళ దగ్గరికి అన్లోడింగ్ పాయింట్ అట్లని చెప్పేసి మా బండి కూడా ఆ అన్న బండి ముంగటనే ఆపేసుకొని ఆ, పొద్దుగాల లేచి అయితే ఆయన ఎక్కడికి రమ్మంటే అక్కడికి బయలుదేరదామని చెప్పేసి అయితే ఇక్కడనే సైడ్కి అయితే పెట్టేస్తా ఉన్నాము.
ఏ మాటకు ఆ మాట కానీ ఆంధ్రాలో ఎర్లీ మార్నింగ్ ఇలాంటి వ్యూ అయితే సూపర్గా ఉంటదన్నమాట. చుట్టూ పచ్చటి పొలాలు, కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, అసలు మామూలుగా ఉండదు. కళ్ళకైతే చాలా అంటే ఆహ్లాదకరంగానైతే కనిపిస్తూ ఉంటది. అలాంటి వాతావరణం అయితే ఇక్కడ ఉంటది. సో ఇలాంటి వాతావరణం ఉన్నది కాబట్టి ఇంకా నా లోపల కొంచెం భయం అయితే పెరుగుతూ ఉంది. ఎందుకంటే రాత్రి అయితే వాన వచ్చినట్టుంది, మొత్తం చుట్టూ పొలాలు అన్నీ అయితే నిండిపోయి వాటర్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఏం చూడకుండా పంది పోయినట్టు మంచిగానే ఉన్న పన్న కానీ ఇక నరేష్ అన్న అయితే చూస్తాడు మరి అన్లోడింగ్ పాయింట్ లొకేషన్ ఎట్లుంది, ఏం కథ, మరి ఎక్కడ తీసుకుపోతారు, ఎట్లా ఏడ దిగబెడతారు బండి అని అయితే. సో నేను మా బామర్ది గాడు అయితే పన్నాం, మరి ఇంకెవరు వీడియో తీస్తారని చెప్పేసి మీకు డౌట్ అయితే రావచ్చు. నెక్స్ట్ వీడియోలో వాని ఫేస్ అయితే రివీల్ చేస్తా. సో ఇంకో మా అన్న కొడుకు అయితే వచ్చిండనమాట. జస్ట్ ఆంధ్ర సైడు మొత్తం ఎట్లుంటది ఏంటి అని చూడడానికి అయితే రావడం అయితే జరిగింది. సో వాడే మొత్తం ఇప్పుడు నా ప్రస్తుతానికి వచ్చే ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవన్నీ ఎడిట్ చేసేది అయితే వాడే. సో ఎట్లా ఎడిట్ చేస్తున్నాడో ఒకసారి అయితే చెప్పండి. అండ్ బండి అయితే ఇక్కడ ఒక దగ్గర సైడ్ కాపుకో అంటే అక్కడనైతే ఆపేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఆయన పార్టీ అతను వచ్చేసి మన రెండు బండ్లను తీసుకొని అన్లోడింగ్ పాయింట్ అంటే ఇక అది ఇక అనొచ్చు అనొద్దు ఆ మాట కానీ సరే అన్లోడింగ్ పాయింట్కి అయితే తీసుకొని అయితే వెళ్తాడు. ప్రస్తుతానికి ఇండియన్ ఆయిల్ ఆయన చెప్పిన అడ్రస్ ఏదైతే ఉందో ఇండియన్ ఆయిల్ బంక్ అక్కడికైతే తీసుకొచ్చి అయితే పెట్టాము. ఇక మొదలైంది అసలు సినిమా. ఇక ఇందులో కొత్తగా పోతమట్టి అయితే పోసిర్రు అన్నమాట. చాలా రోజుల తర్వాత మరి ఈ రెండు బండ్లను పిలిపించుకున్నారా లోడింగ్, లేకపోతే ఏంటి ఏ పర్పస్లో ఈ మట్టి పోపిచ్చిర్రు అనేది అయితే తర్వాత అడిగైతే తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్న మీరు ఎర్రమట్టి ఏదైతే ఉందిగా సౌడు భూమి, ఇదైతే ఒక రెండు మూడు రోజుల ముందు పోసి జస్ట్ ట్రాక్టర్ తోటి అటు ఇటు అన్న బాపతి. సో ఇందులో మనకు టైర్లు ఎట్లా అవుతాయి అని చెప్పేసి అనుకున్నారో ఏంటో కానీ ఫస్ట్ ఒక బండిని రమ్మన్నారు. ఆ బండి వచ్చింది, టైర్లు గిరగిర తిరుగుతున్నాయి. అంటే దిగబడతలేదు పూర్తిగా, కాకపోతే టైర్లకైతే ఈ పోతమట్టి అయితే పట్టు అయితే ఇవ్వట్లేదు. సో అది అట్లా కాగానే ఏమంటే మన బండి కూడా లోపలికి పెట్టన్నారు. నేను అటు ఇటు చూసి వీని ముఖం చూసి నవ్వుకొని మన బండి అయితే లోపలికి అయితే కొంచెం తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. అప్పుడప్పుడు వీని ముఖం చూస్తే మంచిగా నవ్వు వస్తూ ఉంటుంది అనమాట. నవ్వుకోవాలి, మీరు కూడా నవ్వుర్రు అప్పుడప్పుడు. సో ఇట్లా బండి అయితే లోపలికి తీసుకొచ్చాము. తీసుకొచ్చినాక ఏం చేశారంటే ఆ బండిని తీసుకుపోయి ముంగటనైతే దిగబెట్టారు. అంటే దిగబడలేదు, టైర్లు అయితే తిరుగుతూ ఉన్నాయి. ట్రాక్టర్ కట్టినా రావట్లేదు, డోజర్ కట్టినా రావట్లేదు టైర్లు తిరగడం వల్ల. సో మనోళ్ళు ఏమంటారంటే బండిలో డీజిల్ అయిపోయినట్టుంది, డీజిల్ పోసుకో అని అయితే అన్నారనమాట. సో అది చాలా కామెడీగానే అయితే అనిపించింది. కాకపోతే ఇంకా సర్లే పోనీ అని చెప్పేసి ఇట్లా దిగదు మరి ఇంట్లో బండి అటు రావడం అయితే కుదరదు అని చెప్పేసి అయితే చెప్తే ఎంటీ ట్రాక్టర్ వేసుకొని ఒక్కటే అందులో ఇక దుక్కి దున్నినట్టు ఇక మన పడుగు దున్నుతాం కదా, మనం ఒడ్లు కోసి ఏదైనా దగ్గర బండ మీద వేసుకొని మొత్తం ట్రాక్టర్ తోటి అటు ఇటు తొక్కుతాం కదా. సో అట్లనైతే ఈ ఎంటీ ట్రాక్టర్ వేసుకొని అయితే అటు ఇటు అటు ఇటు అయితే తిరుగుతూ ఉన్నారు. ఎంటీ ట్రాక్టర్ తిప్పి కొడితే ఒక మూడు టన్నులు ఉంటుంది కావచ్చు. ఆ బండి రెండు బండ్లు, ఆ ఫస్ట్ బండి ముప్పై ఐదు టన్నులే, మన బండి ముప్పై ఐదు టన్నులే. ముప్పై ఐదు టన్నుల బండికి ఎంటీ ట్రాక్టర్కి తేడా అనేది అర్థం అయిందా కాలేదా అనేది అయితే మనకు తెలీదు. కాకపోతే ఇక దాంతో తొక్కిచ్చి ఇక రాని అంటారు మళ్ళా. ఇక రాని అన్న వాళ్ళు ఏం చేసినా కూడా బండ్లు అయితే కదలవని చెప్పేసి తేల్చి చెప్పేసి అక్కడనైతే కూర్చున్నాం. ఇక అటు ఇటు చేసి ఒక బండికి డోజర్ పెట్టి లాగి కొంచెం ముందుకైతే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. ఈ మన ముందు ఉన్న ఐచర్ బండి ఏదైతే ఉందో ఈ బండిని అయితే కొంచెం అటు ఇటు తన్లాడిరు. తన్లాడి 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 ఒక అక్కడనే మనకు డోజర్ అయితే అవైలబుల్గా ఉంటే ఆ అవైలబుల్గా ఉన్న డోజర్ తోటి అయితే నిమ్మలంగా తీసుకొని వచ్చి కొంచెం ముందు పెట్టారు. కొంచెం ముందు పెట్టినాక ఇంకా అసలు సినిమా అయితే మొదలైందనమాట. సో అది మ్యాటరు. ఆ బండి చక్కగా వచ్చింది కాబట్టి అక్కడ దిగబడిపోయింది. ఇక నువ్వు చక్కగా రాకు, మొత్తం ఇటు కట్ చేసేయి. కట్ చేస్తే నీకు బండి ఇట్లా ఇటు పోతమట్టి లేదు, గడ్డే ఉంటుంది. ఈ గడ్డ నుంచి నువ్వు చక్కగా వెళ్ళిపోవచ్చు అన్లోడింగ్ పాయింట్ కానీ అయితే చెప్పారనమాట. వాళ్ళు అట్లా చెప్పినా కూడా నేను చెప్పాను, ఈ ఇది ఫుల్ టర్నింగ్ ఉంది, ఫుల్ కటింగ్ చేసుకొని రావాలి. ఫుల్ కటింగ్ చేసుకొని వస్తే హౌసింగ్లు అనేటివి నూకేస్తాయి, నూకేసి ఈ బండి కూడా అటే జారుకుంటూ పోయే అవకాశం ఉంటుందని కూడా చెప్పినాం. చెప్పినా వినకుండా ఏం మేము బొచ్చెడు బండ్లు చూసినా నువ్వైతే రాని అని చెప్పేసి అయితే అన్నారు. రాని అని చెప్పేసి అంటే అసలే రీసెంట్గానైతే ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో అయితే చూడడం అయితే జరిగింది. చేపల చెరువు దగ్గరికి పోయి అక్కడ ఓనర్ పెట్టుకో అంటేనే సైడ్ కాపుకున్న బండి పక్కన మట్టి దిగబడి మొత్తం అటు సైడ్ కాలువలు అయితే ఉంటే ఆ కాలువలో పడిపోయింది. కాలువలో పడ్డాక అసలు ఎవరు పెట్టమన్నారు నిన్ను, ఏం కథ అని చెప్పేసి అదే ఓనర్ మళ్ళీ బుకాయించి కొన్ని ఒక విషయం చేసిండని చెప్పేసి అయితే రీసెంట్గా ఒక ఇన్స్టాగ్రామ్లోనో యూట్యూబ్ షార్ట్ వీడియోలోనో చూశాను, ఒక బండి అయితే పడిపోయిన వీడియో. సో ఎందుకు వచ్చిన తంట మనకని చెప్పేసి అన్న నేను అంటే మన ఐచర్ బండి అన్న ఉన్నాడు కదా, డ్రైవర్ అన్న నాగబాబు అన్న, నాగబాబు అన్న నేనైతే ఒకటే మాట తెగించి చెప్పేసినాం, బండి అయితే కదలదు, టైర్లు నాశనం అయిపోతున్నాయి, ఇందులో తిప్పి తిప్పి ఆల్రెడీ టైరు బటను కో కోసుకపోతా ఉన్నాయి అన్నమాట. ఆల్రెడీ చూశారు కదా, బండి అయితే రాదు అని అయితే తేల్చి చెప్పేసినాం. అయినా వాళ్ళ ప్రయత్నాలు ట్రాక్టర్ పెట్టి లాగుదాం, అది పెట్టి లాగుదాం, ఇది పెట్టి లాగుదాం అని అయితే అన్నారు. ఎంత లాగినా కూడా అందులోకెళ్ళి రాదని చెప్పేసి మనకు తెలుసు. కాకపోతే ఎవరి ప్లానింగ్ వాళ్ళకు ఉంటుంది కదా, సరే మీ ప్లాన్ అయితే మీరు చేసుకోండి అని చెప్పేసి వాళ్ళ బాధ్యత మీదనే వదిలిపెట్టినాం అన్నమాట. మన బాధ్యత అయితే మేము బయట నుండే చెప్పేసినాం, అందులో లోపలికి వస్తే బండ్లు దిగబడితే బండ్లు దిగబడితే ఎక్కడున్న బండ్లు అక్కడనే ఆపేస్తాం, మీరు అన్లోడ్ చేసుకొని బండ్లు మాకు బయటికి లాగిపిచ్చి, అంటే మీరు ట్రాక్టర్లే పెడతారా, జేసీబీలే పెడతారా, డోజర్లే పెడతారా, మీరు ఏమన్నా పెట్టుకొని బండ్లు బయటికి మాకు అప్పచెప్పాలని చెప్పేసి అయితే అన్నాం అన్నమాట. సో ఆ ఒప్పందం మీదనే ఉన్నాం. ఇక వాళ్ళు చేసేది ఏం లేక ఈ విధంగా ట్రాక్టర్లలో సగం సగం అన్లోడ్ అయితే చేస్తూ ఉన్నారు. బండి సగం అన్లోడ్ చేశాక ఆ బండి అయితే వెళ్ళిపోయింది. ఇక నా బండి సినిమా నెక్స్ట్ ఇంకో బ్లాక్ బస్టర్ పిక్చర్ అయితే ఉందన్నమాట. ఈ బ్లాక్ బస్టర్ పిక్చర్ అనేది నేను రేపటి వీడియోలోనైతే చూపిస్తాను. ఎందుకంటే ఈ కంటిన్యూషన్ వీడియో ఆల్మోస్ట్ ఇంకొక ఇరవై నిమిషాలు అయితే ఉంది. మొత్తం నలభై నిమిషాల వీడియో ఒక దాంట్లోనే పెడితే మీకు కూడా బోర్ కొడుతుంది అని చెప్పేసి అయితే టూ పార్ట్స్గానైతే డివైడ్ అయితే చేశాను. ఈ రోజుకి ఈ వీడియో అయితే చూశారు కదా, వీడియో ఎలా ఉందో చూసి ఒకసారి కామెంట్ చేసి లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తేనే మన ఛానల్కి రీచ్ కూడా బాగుంటుంది. మీరు ఎంత కామెంట్స్ చేస్తే మన ఛానల్కి అంత ఎక్కువ రీచ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వన్ ల్యాక్ దగ్గరలో ఉన్నాం, తప్పకుండా అందరూ లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ బండి లాగానే మన బండి కూడా సగం దించమని అయితే చెప్పాను. సగం దించేస్తే నా బండి కూడా అలా వస్తుందో ట్రై చేస్తానని అయితే, ఎందుకంటే మన బండి రాదు. ఎందుకంటే ఈ బండి టైర్లు మన బండి దిగినంత దిగలేదు, ఇంకొంచెం తక్కువనే దిగినాయి. మన బండి టైర్లు అయితే ఇంకొంచెం లెఫ్ట్ సైడ్ అయితే మొత్తానికి లోపలికి దిగిపోయినాయి అన్నమాట. సో ప్రస్తుతానికైతే ఈ బండిని అయితే అన్లోడింగ్ పాయింట్లో పెట్టేసి నెక్స్ట్ మన బండి దగ్గరికి అయితే వచ్చేస్తారు. అంటే ఇక్కడ కొంతమంది అన్లోడ్ చేసేసి మన బండిని అయితే సగం అన్లోడ్ చేయడానికి ట్రాక్టర్ తీసుకొని అయితే మిగిలిన కొంతమంది అయితే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఆ నెక్స్ట్ వీడియోలో అసలు ఏం జరిగింది, ఎంత దిగబడ్డది, టైర్ల పరిస్థితి ఏంది అని చెప్పేసి అయితే పూర్తిగా చూద్దాం. Thanks for watching, love you all. జై హింద్, జై డ్రైవర్.